గురువు ఈ సంసారం అనేటువంటి సాగరం నుండి అవతలి ఒడ్డుకి చేర్చేటువంటి నావ లాంటి వాడు ఆయన. సో కాబట్టి ఆయన్ని మనం నమ్ముకుంటే తప్పనిసరిగా మనం ఉద్ధరింపబడతాము. ఇది తెలుసుకోండి. కాబట్టి మీరందరూ కూడా చక్కని ఆధ్యాత్మిక మార్గంలో నడుస్తూ ఉన్నారు. ఎంతో పుణ్యం ఉంటే తప్ప, ఎన్నో జన్మల యొక్క సంస్కారం ఉంటే తప్ప ఇటువంటి ధార్మిక మార్గాన్ని, యోగ మార్గాన్ని అనుష్ఠించేటువంటి అవకాశం అందరికీ రాదు. కాబట్టి మీ అందరికీ ఈ మార్గం తెలిసింది, చక్కగా దాన్ని ఆచరిస్తూ ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా నా దృష్టిలో ఎంతో అదృష్టవంతులు. కాబట్టి మీకు భగవంతుడు అనుగ్రహించినటువంటి ఈ విద్యని, ఈ విజ్ఞానాన్ని విడిచిపెట్టొద్దు దయచేసి. ఎందుకంటే అందరికీ అవకాశం రాదు. కాబట్టి మీరు తెలుసుకున్నటువంటి గురువుగారి యొక్క వాక్కులను ఆచరించండి, వాటిని పది మందికి తెలియజేయండి. ముఖ్యంగా మీ పిల్లలకి, వారిలో కూడా ఆ ప్రవర్తన మార్పుకు కృషి చేయండి. చాలామంది వారి వారి పిల్లలకి ఏదో ఆస్తులని అంతస్తుల్ని వారసత్వంగా ఇస్తున్నాం అనుకుంటున్నారు. కానీ నేటి సమాజం ఎలా తయారైందంటే ఆస్తులు అంతస్తులే కాదు, జబ్బులను కూడా వారసత్వంగా ఇస్తున్నారు. తల్లిగారికి థైరాయిడ్ ప్రాబ్లం ఉంటే కూతురికి వారసత్వం, నాన్నగారికి షుగరు బీపీలు ఉంటే కొడుకుకు వారసత్వం. ఇవా అండి మనం వారసత్వంగా ఇవ్వవలసినవి? ఏమిస్తున్నామండి మన పిల్లలకి వారసత్వంగా? వ్యాధులను వారసత్వంగా ఇస్తున్నాం నేటి సమాజంలో. దేన్ని ఇవ్వాలండి వారసత్వంగా? విజ్ఞానాన్ని, సంస్కారాన్ని వారసత్వంగా ఇవ్వండి. గురువుల యందు భక్తిని వారసత్వంగా ఇవ్వండి. అది వారి జీవితాన్ని తరింపచేస్తుంది, మీ వంశాలను కూడా ఉద్ధరింపచేస్తుంది. కాబట్టి ఆధ్యాత్మిక మార్గంలో మీ పిల్లలకి మీరు ఆదర్శం కావాలి. కాబట్టి మీరు ఆచరించండి, వారి చేత ఆచరింపచేయండి. అది మీ జీవితానికి, వారి యొక్క జీవితం యొక్క ఉన్నతికి అది కారణమవుతుంది. మా గురువు గారి కార్యక్రమం జరుగుతుందండి, మాకు పిలుపు రాలేదు, పిలవకుండా ఏం వెళ్తామండి అనుకుంటారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, తండ్రి చేసేటువంటి కార్యక్రమానికి, గురువు నిర్వహించేటువంటి కార్యక్రమానికి, అలానే మీ యొక్క స్నేహితుడు నిర్వహించేటువంటి కార్యక్రమానికి మీకు పిలుపు రాకపోయినా కూడా మీరు వెళ్ళాలి. గురువు యొక్క కార్యక్రమం జరుగుతుందని తెలిస్తే చాలు మీకు అనుమతి, ఆహ్వానం వచ్చినట్టే. కాబట్టి గురువు గారికి సంబంధించిన ఏ కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానం అవసరం లేదు, అది మీ హక్కు. మీరు వెళ్ళడానికి ఎప్పుడూ మీరు అర్హులని భావించండి. ఎందుకంటే గురువు అంటే మిమ్మల్ని ఉద్ధరింప చేసేటువంటి వాడు. ఆయన దగ్గరికి వెళ్ళడానికి మనకు ప్రత్యేకమైన అనుమతులు, ఆహ్వానాలు అవసరం లేదు.